వెల్కమ్ టు సేనా న్యూస్ ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం శ్రీ సత్యసాయి జిల్లా సోమేందపల్లిలో బలిజ కులస్తుల ఆరాధ దైవం శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా బలిజ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఎంపీ బీకే పాఠశరథి అహుడా చైర్మన్ టిసి వర్ణ్ విగ్రహ ఆవిష్కరణ చేశారు ఈ సందర్భంగా నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న బలిజ కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు పెనుగొండను రెండవ రాజధానిగా ఎంచుకొని రాజ్యమే లేనటువంటి శ్రీకృష్ణ దేవరాయల విగ్రహ ఆవిష్కరణ చేయడం మాకు పూర్వజన్మ అదృష్టమని నాయకులు తెలిపారు గతంలో బలిచ కులస్తులకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై సెంట్ల స్థలాన్ని బలిచ కులస్తులకు చట్టబద్ధంగా చేసి ఇవ్వడం జరిగిందన్నారు ఎంపీ నిధుల కింద కోటి రూపాయలతో భవన నిర్మాణానికి తోడ్పడడానికి మంత్రి సవితమ్మ ఎంపీ బీకే పాతసారరి కోరారు ైజా కులస్తుల్ని భవన నిర్మాణానికి ధనవంతు సహాయం చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు మా కాపు అందరికీ చిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే మొదటిసారి ఈ సమావేశం అవుతున్నా ఎన్నికల సమయంలో అందరూ మా కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు పార్లమెంట్ సభ్యులు అప్పటి శాసన మండల కేంద్రంలో శ్రీకృష్ణదేవారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది కృష్ణదేవరాయలకి మనకి సంబంధం ఉంది దానికి కారణం మన ప్రాంతం మా పెరుగు ప్రాంతంలో పెరుగుడ రెండవ క్యాపిటల్ సిటీగా ఏర్పాటు చేసుకుని పరిపాలించినటువంటి వ్యక్తి శ్రీకృష్ణ దేవాలయం అదేవిధంగా కృష్ణ దేవాలయం గురించి చెప్పాలంటే శ్రీకృష్ణ దేవాలయం కారణంగా ఆయన పరిపాలన ఆరోగకు కనిపించాలంటే ఆయన దూరదృష్టి ఇది కను ఈ ప్రాంతంలో నీరు అనేది చాలా వస్తుకరమైన విషయం నీరుంటేనే ఏనలా సాధించలేని పద్ధతులు పెట్టుకోాలని ఆయన తన సువర్ణ దృష్టితో బుట్టేనానికి